హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మేము అరకు వెళ్ళ వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళే దారిలోనే తాటిపూడిని అయితే కవర్ చేసాము. ఇంకా డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, రోడ్డు పై నుంచి అయితే
ఈ కొంచెం వీడియో అయితే తీసుకున్నామండి. ఇదైతే మాకు దగ్గరలోనే ఉంటుంది, అందువల్ల నెక్స్ట్ టైం వెళ్ళొచ్చులే అని చెప్పేసి వెళ్ళలేదు. మేము చాలాసార్లు అయితే తాటిపూడి వెళ్ళాము. కాకపోతే వాటర్ రైడ్స్ పెట్టిన తర్వాత మేమైతే వెళ్ళలేదండి. నెక్స్ట్ మీకు ఎప్పుడైనా తాటిపూడిని అయితే
వాటర్ రైడ్స్ ఉన్నవన్నీ అయితే చూపిస్తాను. ఇంకా ఇలా అయితే మా అరకు ప్రయాణం సాగిందండి. తాటిపూడి జంక్షన్ నుంచి బొడ్డవరం వస్తుంది. ఆ జంక్షన్ నుండి రైట్ తీసుకుంటే అరకు వైపు వెళ్ళొచ్చు. స్టార్టింగ్లోనే ఈ అమ్మవారు అయితే టెంపుల్ ఉందండి. అక్కడైతే నమస్కరించుకొని మేమైతే బయలుదేరాము. మా అబ్బాయి అక్కడ గంట కొట్టడానికి అయితే ట్రై చేశాడు, లాస్ట్కి అయితే గంట కొట్టేశాడు. చాలా బాగా అనిపించింది. మేమైతే సడన్గా అనుకున్నామండి వెళ్ళాలని, అందువలన మేము బయలుదేరేసరికి కొంచెం ఎండ వచ్చింది. ఇది వచ్చి బజారు, కాశీపట్నం సంత. మేము వెళ్ళింది సాటర్డే కనుక ఆ రోజు లేదండి, అదైతే బుధవారం జరుగుతుందంట. సంత అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, మేము బయలుదేరేది ఎండ అయినా కానీ క్లైమేట్ చాలా కూల్గా అనిపించింది. దారి పొడవునా మంకీస్ అయితే అసలు చాలా ఎక్కువ ఉన్నాయి. నే భయం వేసి మేము కొంచెం స్పీడ్గానే వెళ్ళిపోయాము, అందువలన స్లో మోషన్లో వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇక్కడ చాలా వరకు చాలా ఎక్కువ ఉన్నాయి, దారి పొడవునా ఉన్నాయండి. ఎక్కడ మనకి పైకి ఎక్కేస్తాయా అని అనిపించింది. ఇంకా వెళ్ళే దారి కూడా పెద్దగా రద్దీ లేదులేండి. ఓన్లీ ఎక్కువ శాతం మనకి పిక్నిక్ల టైంలో నవంబరు అక్టోబరు ఆ సీజన్లో అయితే ఉంటుంది. అలాగా ఫస్ట్ వ్యూ పాయింట్ అయితే చేరుకున్నాము. ఇది చూడండి, ఇది వ్యూ పాయింట్. ఇక్కడ నుండి మేము వీడియో సరిగా తీయలేదు కానీ చాలా బాగుందండి ఇక్కడ నుండి చూస్తే. బాబుగడు స్టార్టింగ్లో అయితే భయపడ్డాడు అక్కడ నించోటానికి, తర్వాత కొద్దిగా అలవాటు అయిన తర్వాత నించోగలిగాడు. చాలా బాగా అనిపించింది. అలాగే
ఆ సీజన్లో ఎక్కువ శాతం పోడు వ్యవసాయం చేస్తారు కదండి. ఇంకోండి ఇలా మడులు, చాలా చిన్న మడులు
వచ్చి ఎక్కడికక్కడే రిసార్ట్స్ అన్నమాట. చాలా వరకు రిసార్ట్స్ అయితే మనం చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో. అలాగే అక్కడక్కడ పంట పొలాలు, ఎక్కువ శాతము చెట్లు, ఎటు చూసినా కొండలు. అసలు నిజంగా ఈ టైంలో వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ప్రకృతి ఇష్టపడే వాళ్ళు. ఇటువైపు అయితే రెండు రోడ్లు ఉన్నాయి. ఇలా ఈ సైడ్ వెళ్తే బొర్రా కేవ్స్ వస్తాయండి. ఇంకా టర్న్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే అరకు రూట్ వస్తుంది.
ఇంకా వెళ్ళే కొలది ఎటు చూసినా కొండలే కనిపిస్తాయండి. దారి అనేది మనకి అసలు ఎక్కడా కనిపించదు. భలే అనిపిస్తుంది వెళ్ళినంతసేపు. వెళ్ళినా వచ్చినప్పుడు కూడా అంతే బాగుంటుంది, చాలా ప్రశాంతంగా. ఎవరికైనా నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా అరకునైతే విజిట్ చేయండి. ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళైతే ఈ టైంలో విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా పనసపళ్ళు సీజన్ అయితే చివరికి వచ్చిందండి, లాస్ట్ వరకు వచ్చినాయి. అక్కడక్కడ పనసపళ్ళు కనిపించినాయి. ఇవి కూడా రిసార్ట్స్ అండి. చూడండి, బబుల్ బెలూన్ టైప్లో ఉన్నాయి. నాకు భలే నచ్చినాయి, అందువలన ఇదైతే వీడియో తీసుకున్నాను. అక్కడ పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంది. అక్కడ ఇంకొచ్చేసి డ్రాగన్ ఫార్మ్స్ కూడా ఉన్నాయండి. అది మా చివరి వరకు అయితే డ్రాగన్ ఫార్మ్స్ ఫామ్ చేస్తున్నారు, ఫార్మింగ్ ఉంది. ఆ తర్వాత అంతేనండి, ఇలాగ మా ప్రయాణం అయితే అరకు వైపు సాగుతూనే ఉంది. ఇంకా అరకు అంటే ఫేమస్ మిరియాలు, కాఫీ పొడి. మిరియాల చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. లాడర్స్ పెట్టి వీటిని అయితే కోస్తారంట చూడండి. అలాగే అక్కడక్కడ వాటర్ ఫాల్స్. వర్షాకాలం వల్ల అయితే వాటర్ అయితే ఎక్కడంటే అక్కడేనండి, కరువు లేకుండా. అలాగే మేము వెళ్ళే దారిలో కూడా ఎక్కడంటే అక్కడే వర్షం పడింది. చాలా బాగా అనిపించింది వెళ్ళినంత వరకు వచ్చినంత వరకు కూడా. మోస్ట్లీ బైక్ మీద వెళ్తే మీరు బాగా ఎంజాయ్ చేయగలరండి నిజంగా. తప్పకుండా ఈసారి అయితే ట్రై చేయండి వర్షాకాలంలో. ఇదైతే సెకండ్ వ్యూ పాయింట్. ఇది కూడా చాలా బాగుందండి చూడ్డానికి. మంచి ప్లేసెస్లోనే వ్యూ పాయింట్స్ అయితే పెట్టారు. అంతే కదా, చూడ్డానికి అనువుగా ఉన్న చోటే పెడతారు. ఇక్కడ కూడా అలాగే టీ పొడి, కాఫీ పొడులండి, కాఫీ పొడి, పసుపు పొడి, ఇంకొచ్చేసి హెర్బల్ ఆయిల్కి సంబంధించి కొన్ని మూలికలు అయితే సేల్ చేస్తున్నారు అక్కడ. చూడండి, ఇదంతా చాలా బాగా అనిపిస్తుంది. ఎటు చూసినా కొండలు, పచ్చదనం, ఇంకేం ఉండదండి. వర్షాకాలం వల్ల అయితే ఇంకా పచ్చదనం మరింత రెట్టింపు అయ్యింది. ఇదైతే హెర్బల్ ఆయిల్
వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు వాళ్ళైతే అన్ని రకాల.
ఇందులో వేసి పెట్టారు. తర్వాత అక్కడ కొన్ని కాఫీ పొడులు, తర్వా టర్మరిక్ పౌడర్స్ అలాంటివి ఉన్నాయి. అరకు అంటే బాంబో చికెన్ ఫేమస్ కాబట్టి అవి కూడా అక్కడక్కడ ఉన్నాయండి. ఎందుకంటే జనాల రద్దీ తక్కువగా ఉంది. ఇవన్నీ వచ్చి కాఫీ బీన్స్ ప్లాంటేషన్ అంతా ఉందండి, లెఫ్ట్ రైట్. ఇంకా మిరియాల తోట. ఈ ఎంట్రన్స్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఒక ఫేమస్ ప్లేసు. తర్వాత వీడియోలో అయితే నేను చెప్తాను, దాని గురించి కూడా వేరే వీడియో చేస్తానండి. అరకు వ్యాలీ అయితే వచ్చేసాం. ఫర్దర్ వీడియో కోసం subscribe my channel. Thank you.